అమ్మగారు, ఈరోజు తొందరగా పని చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. అమ్మయ్య, పని అయిపోయింది. ఈవిడకి తెలియకుండా ఎలాగైనా పాలు తీసుకెళ్ళాలి. ఇంతకు పాలు ఉన్నాయో లేవో? ఉన్నాయిలే. ఈమె ఫోన్లో బిజీగా ఉంది. ఎవరు చూడకుండా ఇక్కడ నుంచి బయటపడాలి. ఇంతకు అసలు ఎలా తీసుకెళ్ళాలి? సరే, ఈ డబ్బాలో తీసుకెళ్దాం. ఈ మాత్రం చాలు. అసలు ఎలా తీసుకెళ్ళాలో అర్థం కావట్లేదే. ఆహా, ఇలా కాదు, ఇలా అయితే కనిపించకుండా ఉంటుంది. దేవుడా, ఆవిడ నన్ను చూడకుండా చూడు స్వామి. అమ్మా, పని అయిపోయింది, వెళ్ళొస్తా. ఏంటి ఈవిడ ఇంత టెన్షన్గా కనిపిస్తుంది? ఏ ఆగు, చూసేసిందా ఏంటి? దేవుడా. గిన్నెలు కడిగేసావా? అయిపోయినాయమ్మా. కిచెన్లో పనంతా అయిపోయిందా? చేసేసాను. ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఆహా, అదేం లేదమ్మా, నేను వెళ్తాను, ఇంటికాడ పిల్లలు ఎదురు చూస్తున్నారు. ఒక నిమిషం ఉండు. దేవుడా, ఇప్పుడు ఇది చూస్తే నన్ను నిజంగానే దొంగ అనుకుంటుంది. ఏం చెప్పాలో అర్థం కావట్లేదే. ఏంటది? అమ్మా, అది అదేంటి? తప్పు అయిపోయిందమ్మా. తీ అమ్మా, అది పాలమ్మా. ఇంట్లో పిల్లోడికి బాగాలేదు, జ్వరంగా ఉంది. అయితే ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను. నువ్వు ఇంకా పనిలోకి రావాల్సిన అవసరం లేదు. అమ్మా, అంత పని చేయొద్దమ్మా. అయ్యో, సరే పైకిలే. నేను ఎప్పు ఇప్పటి వరకు ఇలాంటి పని చేయలేదు. బాబుకి జ్వరంగా ఉంది కాబట్టి మొదటిసారి ఇలాంటి పని చేశాను. నీరసంగా ఉన్నాడని బాబుని హాస్పిటల్కి తీసుకెళ్ళాను. మందులకి కూడా నా దగ్గర డబ్బులు లేవు. నేను నాలుగు ఇళ్లలో చేసుకున్న డబ్బులు కూడా ఇంటికి అప్పులకి కట్టుకోవడానికి అయిపోతున్నాయి. నీకేమన్నా డబ్బులు కావాలన్నప్పుడు నన్ను అడగాలి. ఇలా నువ్వు తెలియకుండా దొంగతనం చేయడం ఏమన్నా బాగుందా? ఇదే మొదటిసారమ్మా, క్షమించమ్మా, ఇంకెప్పుడు చేయనమ్మా, ఇంకెప్పుడు చేయను. ఈ ఒక్కసారికి నా కంట ఇప్పుడే పడ్డావు కాబట్టి నువ్వు ఇప్పుడే దొంగిలించావు అనుకుంటున్నాను. పని మటుకు తీసేయమాకండి. పని ఉన్నది ఈ ఒక్క పని కూడా పోతే నాకు ఇంకా ఇల్లు గడవడం కూడా చాలా కష్టం. ఆయన పరిస్థితి కూడా అస్సలు బాగాలేదు. ఆయనకి కూడా అనారోగ్యం. ఈ మధ్యన పని లేక ఇంట్లోనే ఉంటున్నాడు. నేను ఇలాంటి పని మొదటిసారి చేశాను. ఈ ఒక్కసారికి క్షమించమ్మా. నాకేమీ పాలొద్దమ్మా, నేను ఇక్కడ పెట్టేస్తున్నాను. చిన్నదైనా పెద్దదైనా దొంగతనం దొంగతనమే. మనం చేసే పని ఏదైనా సరే నమ్మకంతో చేయాలి. సరే, నీకు ఇక మీదటి నుంచి ఏమన్నా కావాలనిపించినప్పుడు నన్ను అడుగు. ఒక నిమిషం ఆగు. అమ్మ క్షమించమ్మా, ఈ ఒక్కసారికి క్షమించమ్మా. అదేం లేదు, ఒక్క నిమిషం ఆగు. సరే, ఈ పాలు తీసుకో. పర్లేదు తీసుకో. రోజు పాలు ఇక్కడి నుంచే తీసుకెళ్ళు. ఇలాంటి పని ఇంకెప్పుడు చేయకు. క్షమించమ్మా, ఈ ఒక్కసారికి క్షమించమ్మా, ఇంకెప్పుడు చేయను. మీకు రుణపడి ఉంటానమ్మా. నీకేమన్నా కావాలన్నప్పుడు నన్ను అడుగు. ఇలా దొంగతనం చేయడం కరెక్ట్ కాదు. అలాగే అమ్మా, అలాగే. పిల్లాడికి ఏమైనా బాగలేక డబ్బులు అవసరమైతే నన్ను అడుగు. బాబు జాగ్రత్త. సరే వెళ్ళు.